భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు చిన్న చిన్న కారణాలకే చంపేస్తున్న ఈ రోజుల్లో భార్య చనిపోతే తట్టుకోలేక భర్త కూడా బలవన్మరణానికి పాల్పడ్డాడు ఓ వ్యక్తి. బెంగళూరుకు చెందిన విజయ్ అండ్ శ్రావ్య, వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళు శంషాబాద్లో ఉంటారు. విజయ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తాడు. దానికోసం వాళ్ళు శంషాబాద్ దగ్గరలో ఒక ఇల్లు తీసుకొని ఉంటున్నారు. వీళ్ళకి పెళ్ళి అయ్యి 10 ఏళ్ళు దాటింది, కానీ పిల్లలు లేరు. దాంతో ఐవీఎఫ్కి వెళ్ళిర్రు. ఐవీఎఫ్ సక్సెస్ అయింది. ఇద్దరు కవల పిల్లలు శ్రావ్య కడుపులో పెరుగుతున్నారు. 8వ నెల వచ్చింది. సడన్ గా ఈ నెల 16వ తారీఖు రాత్రి శ్రావ్య కడుపు నొప్పి స్టార్ట్ అయింది. దాంతో ఇమీడియట్ గా ఆమెని అత్తాపూర్లో ఉన్న ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళేసరికి డాక్టర్లు స్కాన్ చేసి కడుపులో ఉన్న ఇద్దరు బిడ్డలు చనిపోయారు అని చెప్పి చెప్పారు. దాంతో షాక్ అయిపోయారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. ఆ షాక్ లో శ్రావ్య కళ్ళు తిరిగి పడిపోయింది, అన్కాన్షియస్ అయిపోయింది. సో అక్కడి నుంచి ఇంకో హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి శ్రావ్య చచ్చిపోయింది. ఆ తర్వాత ఆ విషయాన్ని జీర్ణించుకోలేక విజయ్ ఎమ్మటే ఇంటికి వచ్చి ఇంట్లో ఊరేసుకొని చచ్చిపోయిండు. ఎంత విషాదం అసలు. ఒకేసారి ఎన్నో 10-12 ఏళ్ళ ఆశలు నెరవేరుతున్న టైంలో, అది కూడా కవల పిల్లలు, ఎంత హ్యాపీగా ఉంటుండొచ్చు ఆ భార్యాభర్తలు. అలాంటి సంతోషం ఒక్కసారి ఆవిరైపోయేసరికి ఆ అమ్మాయి చచ్చిపోయింది. ఆ అమ్మాయి మరణాన్ని తట్టుకోలేక ఇతను చచ్చిపోయిండు. అసలు ప్రేమ అనే ఒక పదానికి విలువ లేకుండా అయిపోతున్న ఈ రోజుల్లో ఆ ప్రేమను బతికించి విజయ్ చచ్చిపోయిండు అని చెప్పి చెప్పుకోవాలా, లేదంటే బలవంతంగా ప్రాణం తీసుకుండని బాధపడాలా?